నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ సంక్రాంతి పండుగ రోజున మనం చేయవలసిన కొన్ని పనుల గురించి అయితే తెలుసుకుందాం. ఒక చిన్న పరిహారం మీరు చేసుకోవడం వల్ల మీ జీవితంలో సుఖం సమృద్ధి కలుగుతుంది. అలానే మీ మనసు స్థిరంగా ఉంటుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల పితృదేవతలకు, మన పెద్దలకు మోక్షం లభిస్తుంది. మన ఆరోగ్యం బాగుపడుతుంది. మీరు ఏం కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరుతాయి. అలానే మీరు ఎవరితోనైనా సరే శత్రుత్వం పెంచుకుని ఎవరినైనా మీరు తిడుతున్నా కానీ మన శాస్త్రం ఇక్కడ ఏం చెప్తుందంటే వాటి పాపాల మూట కట్టుకోవడం జరుగుతుందని చెప్తారు. అటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయండి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఆరు నెలలు దక్షిణాయనం దేవతలకు ఒక రాత్రి, ఆరు నెలల ఉత్తరాయణం దేవతలకు ఒక పగలు. కాబట్టి దేవతలు మేలుకునే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. అందువల్ల ఉత్తరాయణం వరకు ఎదురు చూసి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత తనువు చాలించాడు ఆ మహానుభావుడైన భీష్ముడు. ఈ సంవత్సరంలో వచ్చే పండగలు, తేదీలు కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయి. కానీ సంక్రాంతి రోజు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను మనం జరుపుకుంటాం. అయితే మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తారని నేను భావిస్తున్నాను. ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. అలానే ఈ సంక్రాంతికి సంబంధించిన అనేక విషయాలకు సంబంధించిన పరిహారాలు, పూజలకు సంబంధించినవన్నీ కూడా వీడియోస్ నేను పోస్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే కనుక ఒకసారి చూడండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాము. ఈ సంక్రాంతి రోజున ఉదయాన్నే మీరు చక్కగా లేచి స్నానం చేసే నీటిలో కొద్దిగా నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే కనుక ఆ శని భగవాను నుంచి, అలానే ఆ రాహుకేతుల ప్రభావాల నుంచి, ఇంకాను పితృదోషాల వల్ల ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కనుక ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. చక్కగా నువ్వుల నూనెతో మర్దన చేసుకొని స్నానం చేసే నీటిలో కాస్తంత మీరు నువ్వులు వేసుకొని తల స్నానమైనా సరే, ఎలా అయినా సరే, ఒంటి స్నానమైనా సరే పర్వాలేదండి. స్నానం చేసే నీటిలో మాత్రం తప్పకుండా నువ్వులు వేసుకొని స్నానం చేయండి. ఇలా మీరు సంక్రాంతి రోజున కనుక చేస్తే ఆ శని ప్రభావం నుంచి బయటపడతారు. దీర్ఘ ఆయుష్ కలగడానికి అవకాశం ఉంటుంది. అలానే అనుకోకుండా ఈ సంవత్సరంలో జరిగే సంఘటనల నుంచి మీరు బయటపడతారు. ఈ రకంగా చేయడం వల్ల పుణ్య ప్రాప్తి మీకు కలుగుతుంది. ఈ జన్మలో పూజలు చేసినా పునస్కారాలు చేసినా ఏమీ కలిసి రావటం లేదండి అనేవారు ఈ రోజున మీరు నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేయడంతో పాటుగా ఆ రోజున మీరు నువ్వులను దానం చేయడం చేయండి. గుడిలో దానం చేయడము, పేదవారికి ఎవరికైనా ఇవ్వడం కానీ, అలానే సమర్పించడం కానీ, లేదంటే ఆంజనేయ స్వామివారి గుడిలో సమర్పించడం వల్ల మీ యొక్క కోరికలు తీరి ఆరోగ్యం బాగుంటుంది. అలానే ఆటంకాలు తొలగిపోవడం జరుగుతుంది.
ఈ రకంగా మీరు సంక్రాంతి రోజున చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయండి. మనలో చాలామందికి తెలిసే ఉంటుంది, సంక్రాంతి రోజున భోజనంలో నువ్వులతో కలిసిన పదార్థాలు తీసుకుంటూ ఉంటాం మనం. పండగ వచ్చిందంటే చాలు రకరకాల పిండి వంటలు వండుకుంటూ ఉంటాం, చేసుకుంటూ ఉంటాం. అరిసెలు, జంతికలు ఇలాంటివి వండుకునేటప్పుడు నువ్వులను కూడా మనం ఉపయోగిస్తాం. ఇంకా చెప్పుకోవాలంటే చాలామందికి పంచిపెడుతూ ఉంటారు, వాటిని పిండి వంటలాగా చేసి పెడుతూ ఉంటారు. ఇక్కడ మనకు తెలియని విషయం ఏంటంటే ఈ రకంగా చేయడం వల్ల కుటుంబం వృద్ధిలోకి వస్తుందని చెప్తారు. ఇవన్నీ కూడా పురాతన కాలం నుంచి మనకు వచ్చేటివేనండి. కాకపోతే నెమ్మది నెమ్మదిగా వాటన్నిటిని కూడా మనం వదిలేసుకుంటున్నాం. చాలామంది చేస్తున్నారు ఇలాంటివి, కాకపోతే కొందరు వదులుకుంటున్నారు, తెలియక చాలామంది వదిలేస్తున్నారు. నువ్వులు మనం దానంగా ఇవ్వడం వెనుక కూడా మరొక కారణం కూడా ఉంది. ఆరోగ్యపరంగా ప్రజెంట్ చలికాలం జరుగుతూ ఉంటుంది కాబట్టి చలికాలంలో మన నువ్వులను దానంగా ఇవ్వడం వల్ల వారు తీసుకోవడం వల్ల ఉష్ణోగ్రత పెరుగుతుందని కూడా ఒక రకంగా చెప్పడం జరుగుతుంది. అటు సైన్స్ ప్రకారంగా చూస్తే మంచిదే, ఇటు శాస్త్ర ప్రకారంగా చూసుకున్నా కానీ మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు నువ్వులంటేనే చాలామంది భయపడిపోతుంటారు. అంత భయపడాల్సిన అవసరం లేదండి. ఆ రోజు చేసే దానాల విషయంలో ఎలాంటి భయాలు అవసరం లేదు. ఒక విషయం, అవతల వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళు పుణ్యాన్ని సంపాదించుకోవడంతో పాటు మీ యొక్క పాపకర్మలను మీరు తొలగించుకోవడం కూడా జరుగుతుంది. అలానే ఆ రోజున దేవతలకు నువ్వులతో చేసిన పదార్థాలను పెట్టడము, చిన్న చిన్న నువ్వులు ఉండలను కనుక పెడితే అద్భుతమైన ధన సంపద కలుగుతుంది, మన జీవితం బాగుంటుందని చెప్తారండి. మకర సంక్రాంతి రోజున ఒంటికి చక్కగా నువ్వుల నూనె రాసుకొని స్నానం చేయడం వల్ల మీరు చేసిన పాపకర్మలు తొలగిపోతాయి. చాలామంది ఇలాంటివన్నీ కూడా చేయడం మర్చిపోతున్నారు. కానీ ఈ రోజు కూడా చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో చక్కగా ఇంట్లో వాళ్ళందరూ కూడా మొత్తం ఒంటికి నువ్వుల నూనెతో మర్దం చేయించుకొని వేడి వేడి నీళ్ళతో చక్కగా స్నానం చేస్తూ ఉంటారు. ఎందుకంటే సంవత్సరంలో ఆ రోజున మకర రాశిలోకి వస్తాడు సూర్యుడు. ఆ రోజున శ్రీమన్నారాయణుడు నిద్రలో నుంచి మేల్కొంటాడు. అందుకని ఈ రకంగా చేస్తూ ఉంటారండి. ఇలా చేయడం వల్ల మనలో ఉన్న చిత్త చైతన్యం మేలుకుంటుంది. ఇక సంక్రాంతి రోజున విశేషమైన ఫలితాలు కలగాలన్నా, కోరికలు తీరాలంటే ఒక చిన్న పరిహారంతో పాటు ఎంతో శక్తివంతమైన ఒక చిన్న మంత్రాన్ని చెప్తానండి. ఈ సంక్రాంతి రోజున ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. మన కంటికి ప్రత్యక్షంగా కనిపించే దైవం ఎవరంటే సూర్యభగవానుడు. ఆయన్ని సూర్యనారాయణుడు అంటారు. సూర్యభగవానుడు మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వగలిగే శక్తి కలిగినవాడు. ఆయన ప్రత్యక్ష దైవం. ఎవరైతే ఈ పరిహారాన్ని ఈ సంక్రాంతి పండుగ రోజున చేస్తారో మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మరి ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. ప్రతిరోజు మనం సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది, చాలామందికి ఉంటుంది. కానీ సంక్రాంతి రోజున మాత్రం మర్చిపోకుండా తప్పకుండా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఆడవారైనా మగవారైనా పిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా చేయొచ్చు. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అలానే ఒక చిన్న మంత్రాన్ని చెప్పిస్తే మీకు అదృష్టం కూడా నెరవేరుతుంది.
మనం ఆయనకి అర్ఘ్యం ఇవ్వడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. అయితే ఈ పరిహారాన్ని మీరు పద్నాలుగవ తారీఖు చేసుకోవచ్చు, పదహైదవ తారీఖును కూడా చేసుకోవచ్చు. మీరు మకర సంక్రాంతి రోజున మీ పూజా కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకుని కానీ, లేదంటే పూజా కార్యక్రమాలు అవ్వకముందైనా సరే మీరు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ఈ పని చేయాలి. మీరు ఆదిత్య హృదయం మీరు స్పష్టంగా చదవగలిగితే కనుక చదవండి. ఒకవేళ చదవడం మీకు రాకపోతే ఫోన్లోనైనా సరే వినండి. అంటే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఈ పని చేయండి. మీరు కాపర్ లోటా కానీ కాపర్ గ్లాస్ కానీ దాంట్లో మామూలుగా నీరు పోసుకుని సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇచ్చేటప్పుడు సంక్రాంతి పండుగ రోజున ఈ మంత్రాన్ని చదువుతూ మీరు అర్ఘ్యం ఇవ్వడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఈ మంత్ర జపం చేసేటప్పుడు మీ యొక్క కోరిక చెప్పుకొని ఈ మంత్ర జపాన్ని తప్పకుండా పఠించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఈ మంత్రం చాలా ఈజీగా ఉంటుందండి. చాలా అద్భుతమైన ఫలితం మాత్రం వస్తుంది. కర్మలు తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఇంకా మరింతగా అద్భుతమైన ఫలితం మనకు రావాలంటే మీకు దగ్గరలో నదిలో కానీ కాలువలో కానీ మీరు అక్కడికి వెళ్ళి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా నీళ్ళల్లో నిలబడి స్వామివారికి అర్ఘ్యమిస్తూ ఈ మంత్రాన్ని చదవండి. ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఇక ప్రతిరోజు మీరు భానుసప్తమి రోజు కానీ కుదరని వారు కనీసం ఈ సంక్రాంతి రోజు అయినా సరే అర్ఘ్యం ఇవ్వడానికి చూడండి. హిందువుల నమ్మకం ప్రకారం మకర సంక్రాంతి రోజున ఎవరైనా మరణిస్తే వారికి పునర్జన్మ ఉండదని, నేరుగా స్వర్గానికి వెళతారని చెప్తారు. సంక్రాంతి రోజున మర్చిపోకుండా పితృదేవతలను ఆరాధించాలండి. ఎందుకంటే ప్రతి మనిషి మూడు రుణాలతో జన్మిస్తాడని మన పురాణాలు తెలియజేశాయి. అవి దైవ రుణం, పితృ రుణం, ఋషి రుణం. ఇందులో పితృ రుణం తప్పకుండా మనం తీర్చాలి. అన్ని రోజుల్లో మనం తీర్చలేము. అందుకే దానికి ఒక రోజు అనేది నిర్ణయించారండి. ఆ రోజు సంక్రమణం సంక్రాంతి అంటారు. ఈ రోజున చేసే ప్రతి కార్యం కానీ దానం కానీ మొత్తం కూడా పితృదేవతలు స్వీకరిస్తారని చెప్తారు. పితృదేవతల యొక్క ఆశీస్సులు మనకుంటే వంశం అభివృద్ధిగా ఉంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలమైన సంక్రాంతి రోజున చేసే ఏ దానమైనా శ్రేష్టమైందిగా చెప్పబడింది. అంటే దానం చేయొచ్చు. ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, దుంపలు, నువ్వులు, చెరకు మొదలైన వాటిని అన్నింటినీ కూడా చక్కగా దానం చేస్తారండి. అలాంటి సంక్రాంతి రోజున ఆవు నెయ్యిని ఇంకా కంబల్ని ఇలాంటి వాటిని దానంగా ఇస్తే మరణించిన తర్వాత మోక్షప్రాప్తి కలుగుతుందని మన శాస్త్రంలో చెప్పబడింది. ఇవే కాక ఈ కాలమందు చేయి గోదానం వల్ల కూడా స్వర్గవాసం కలుగుతుందని అంటారు. దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించిన కాలం, ఉత్తరాయణం దేవతలకు సంబంధించిన కాలం. దక్షిణాయనంలో పితృదేవతలు వంశం మీద అనుగ్రహం చూపిస్తూ ఉంటారు. మళ్ళీ ఉత్తరాయణం కాలం వస్తుంది కాబట్టి, దేవతలకు సంబంధించిన కాలం వస్తుంది కాబట్టి వాళ్ళు అటువైపుకి రారు, వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి వారికి వీడ్కోలు చెబుతూ వారి యొక్క అనుగ్రహం ఎప్పుడు మా మీద చూపించండి అని మీరు చెబుతూ ప్రార్థిస్తూ తర్పణాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు కుదిరితే కనుక ఈ సంక్రాంతి రోజున ఏదో ఒకటి దానం చేయడానికి చూడండి. పోయేటప్పుడు మనం పట్టుకెళ్ళేది ఏది ఉండదు కదండి. మనం చేసిన ఆ పుణ్యకాలమే అంటే ఆ పుణ్యఫలమే మనకు దక్కుతుంది.
చెప్పుకున్న వాటిని తప్పకుండా మీరు ప్రయత్నించండి, మీకు పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం కలుగుతుందండి. మీ అందరికీ అదృష్టం కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.